తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
డెవిల్ వివాదాల సంగతి పక్కన పెడితే రిలీజ్ వరకు ఈ సినిమా ఇండస్ట్రీలో మంచి బజ్ అయితే క్రియేట్ చేయగలిగింది. పోస్టర్ దగ్గర నుంచి ట్రైలర్ దాకా ప్రతి ఒక్కటి ఎంతో ఆసక్తికరంగా ఉండడంతో ఈ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఎప్పుడూ డిఫరెంట్ సబ్జెక్టులు చేసే kalyan ram ఈసారి పీరియాడిక్ థ్రిల్లర్తో మెప్పిస్తాడనే నమ్మకాలు నెలకొన్నాయి. ఆ అంచనాలను అందుకోవడంలో ఈ సినిమా సక్సెస్ అయితే అయ్యింది. కానీ పూర్తి స్థాయిలోనే మెప్పించలేకపోయిందనే టాక్ వచ్చింది. ఓవరాల్గా ఇది గొప్ప సినిమా కాదని, జస్ట్ యావరేజ్ మాత్రమేనని ప్రేక్షకులతో పాటు క్రిటిక్స్ దగ్గర నుంచి అభిప్రాయాలు వచ్చాయి. దీంతో ఈ సినిమా తొలి 3 రోజుల్లో బాక్సాఫీస్ వద్ద కేవలం డీసెంట్ వసూళ్లతోనే సర్దుబాటు చేసుకోవాల్సి వచ్చింది. తొలి రోజు 1 కోటి 80 లక్షలు, రెండో రోజు 1 కోటి 40 లక్షలు, మూడో రోజు 1 కోటి 50 లక్షల షేర్ మాత్రమే కలెక్ట్ చేయగలిగింది. అంటే తొలి 3 రోజుల్లో ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని కేవలం 4 కోట్ల 70 లక్షల షేర్ మాత్రమే నమోదు చేసింది. తొలి రోజు యావరేజ్ టాక్ రావడం, సలార్ ఊచకోత ఇంకా కొనసాగుతుండడం వల్లే ఈ సినిమా వసూళ్లు తక్కువగా వచ్చాయి. ఈ కలెక్షన్ల రిజల్ట్ చూసి డెవిల్ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడం దాదాపు కష్టమేనని అందరూ ఫిక్స్ అయిపోయారు. 21 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ డెవిల్ సినిమా భారీ నష్టాలతో చాప చుట్టేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. అయితే ఆ అంచనాలను తిప్పికొడుతూ ఈ డెవిల్ సినిమా నాలుగో రోజు బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. తొలి 3 రోజుల కన్నా నాలుగో రోజు భారీ వసూళ్లను సొంతం చేసుకొని అందరికీ షాక్ ఇచ్చింది. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని నాలుగో రోజు 2 కోట్ల 26 లక్షల షేర్ రాబట్టింది. దీంతో మొత్తం 4 రోజుల్లో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో కలుపుకొని 6 కోట్ల 96 లక్షల షేర్, 13 కోట్ల 25 లక్షల గ్రాస్ నమోదైంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా మరియు ఓవర్సీస్ లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా 8 కోట్ల 40 లక్షల షేర్, 16 కోట్ల 60 లక్షల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఈ లెక్కన బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడానికి డెవిల్ సినిమాకు ఇంకా 12 కోట్ల 60 లక్షల షేర్ వసూళ్లను రాబట్టాల్సి ఉంటుంది.
చూడ్డానికి ఆ ఫిగర్ పెద్దదే అనిపించినా డెవిల్ స్టడీ రన్ కొనసాగిస్తే మాత్రం ఆ టార్గెట్ని అందుకోవడం పెద్ద కష్టమేమీ కాకపోవచ్చు. డెవిల్ సినిమాకు సలార్ సినిమా మినహాయిస్తే జనవరి 12వ తేదీ వరకు మరే పెద్ద సినిమా పోటీగా లేదు. అంటే 12వ తేదీ వరకు సమయం ఉంది కాబట్టి ఆ లోపు డెవిల్ సినిమా స్టడీ రన్ కొనసాగిస్తూ థియేటర్లలో నిలబడాల్సి ఉంటుంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం ఇది బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసి క్లీన్ హిట్ సినిమాల జాబితాలోకి చేరిపోయే అవకాశం ఉంది. మరి డెవిల్ సినిమాకు అంత సత్తా ఉందా? ఇది క్లీన్ హిట్ ప్రాజెక్టుగా నిలుస్తుందా? Let's wait and see.
అయిపోయి.